హాయ్ అండి అందరికీ, నేను మీ Radhika. Welcome to Kommasani presents. ఈరోజు రంజాన్ స్పెషల్ సమ్మర్ స్పెషల్గా డ్రై నట్స్ సబ్జా సాబుదానా డ్రింక్ని తయారు చేసి చూపించబోతున్నాను. రంజాన్ మాసంలో ఉపవాసాలు ఉండేవాళ్ళు మార్నింగ్ టైం ఇదొక గ్లాస్ తీసుకున్నారు అని అంటే రోజంతా ఎనర్జెటిక్గా అలసట లేకుండా ఉంటుంది. అలాగే సమ్మర్లో కూడా ఫ్రీక్వెంట్గా మనం తీసుకున్నట్టయితే బాడీని కూల్ చేస్తుంది, మంచి ఎనర్జీని ఇస్తుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా సబ్జాలని వాటర్లో నానబెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నెను పెట్టి 2 గ్లాసుల వాటర్ని వేసి అవి కాస్త బాయిల్ అవుతున్నాయి అనుకున్నప్పుడు చిన్న సగ్గు బియ్యాన్ని తీసుకోవాలి. లావుపాటి సగ్గు బియ్యం అయితే ఈ డ్రింక్కి బాగోదు కాబట్టి చిన్న సగ్గు బియ్యాన్ని తీసేసుకొని ఈ వాటర్లో వేసేసుకొని బాగా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. లేదంటే వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. బాగా కలుపుతుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తాయి కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి దగ్గరగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. తర్వాత దీంట్లోకి కాచి చల్లార్చినటువంటి పాలను వేసుకోవాలి. మెజర్మెంట్ అనేది ఏమీ లేదు, మనం ఇంట్లో ఎంతమంది కోసం ప్రిపేర్ చేస్తున్నామో అంత క్వాంటిటీ చూసుకొని ప్రిపేర్ చేయడమే. కాస్త పాలు చిక్కగా అనిపిస్తే తర్వాత మనం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందు పాలల్లో ఒక 2 నిమిషాలు ఈ సగ్గు బియ్యాన్ని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ బాదం మిక్స్ పౌడరు, ఆ తర్వాత బాదం పిస్తాలని బరకగా గ్రైండ్ చేసుకున్నాను. మీరు తప్పకుండా ఈ నట్స్ వేస్తే మంచి ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే మనకి మంచి శక్తిని కూడా ఇస్తుంది. ఈ నట్స్ మాకు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు కస్టర్డ్ పౌడర్లో పాలను యాడ్ చేసి తర్వాత సగ్గుబియ్యంలో కూడా వేసుకోవచ్చు. అలా కంటే కూడా ఇలా ఉడకనిస్తే ఫ్లేవర్ బాగుంటుంది. తాగేటప్పుడు ఆ నట్స్ కూడా మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పౌడర్ని అంతా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకొని కొంచెం పొంగు వచ్చే వరకు ఉడుకుతూ ఉండాలి, అంతవరకు ఉడకనివ్వాలి. ఉడకడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అవి ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి పంచదారను వేసుకోవాలి. పంచదార కూడా మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. కాస్త ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కాస్త తక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కాబట్టి దానికి తగ్గట్టుగా పంచదారను వేసుకోవాలి. పంచదార బాగా కరిగే వరకు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని బాగా పొంగొచ్చే వరకు ఉడకనివ్వాలి. ఈ పొంగు వస్తున్నప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ యాలుక్కాయ పొడిని కూడా వేసేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని హైలో పెట్టాం కాబట్టి అడుగంటే ప్రమాదం ఉంటుంది.
యాలుక్కాయ పొడి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకొని మరొక నిమిషం హై ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. వీటిని పూర్తిగా చల్లారనిచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మీరు ఓవర్ నైట్ ఇది ప్రిపేర్ చేసేసుకున్నారు అంటే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మార్నింగ్ దీంట్లోకి మనం కావలసినటువంటి ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకొని తాగేస్తే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో నేను దాదాపు 2 గంటలు పెట్టాను. తర్వాత దీంట్లోకి ఇప్పుడు సబ్జాని వేసుకొని ఈ సబ్జా మొత్తం కూడా మన డ్రింక్లో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. సబ్జాల వల్ల బాడీకి మంచి చలువ చేస్తుంది కాబట్టి తప్పకుండా సబ్జాని యాడ్ చేయాలి. కొన్ని జీడిపప్పు పలుకులు, నల్లటి ద్రాక్షాన్ని పొడవుగా కట్ చేసుకొని దీంట్లో మనకి కావలసినటువంటి ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బ్లాక్ ద్రాక్షని అలాగే టూటీ ఫ్రూటీస్ని యాడ్ చేస్తున్నాను. అరటిపండు మాత్రం ఫ్లేవర్ అంతగా బాగోదు దీంట్లోకి. సర్వ్ చేసేటప్పుడు వాటర్ మెలాన్ పీసెస్ని కలిపి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching.